దేవుడు అడిగిన వరం, రాక్షసుడు ఇచ్చిన మాట. ఈ కథలో మోసం లేదు, ధర్మం మాత్రమే గెలిచింది. అసురవంశంలో పుట్టిన ధర్మానికి నిలువెత్తు రూపం.
అతడే బలి చక్రవర్తి. జయ హో బలి చక్రవర్తి!
బలి ధర్మవంతుడే, కాని అతని శక్తి పెరిగింది. దేవలోకం కంపించింది. బలిని ఓడించాలి కాదు, అతని ధర్మాన్ని నిలబెట్టాలి. అలా ఒక చిన్న బ్రాహ్మణుడిగా యాగశాలకు వచ్చాడు వామనుడు.
రాజా, నాకు దానం కావాలి.
మహాబలి, ఆగు! ఇతను మామూలు వటువు కాదు, సాక్షాత్తు విష్ణువు. దానమివ్వవద్దు, సర్వనాశనమవుతావు. దేవుడైనా మనిషైనా మాట ఇచ్చాక వెనక్కి తగ్గడం రాజధర్మం కాదు.
రాజా, మూడు బేడల నేల చాలు.
మూడు అడుగులు, కాని వాటిలో మూడు లోకాలున్నాయి.
రాజా, మూడు అడుగుల భూమి సరిపోతుంది.
మూడు అడుగులు, కానీ వాటిలో మూడు లోకాలు దాగి ఉన్నాయి.
ఆ క్షణమే చిన్న బ్రాహ్మణుడు విశ్వరూపుడయ్యాడు. మొదటి అడుగు భూమి, రెండవ అడుగు ఆకాశం. నా దగ్గర ఏమీ లేదు నా ప్రభు, దయచేసి మీ మూడవ అడుగు నా నెత్తిపై పెట్టండి. అతడు ఓడిపోలేదు, అతడే గెలిచాడు. బలి, నువ్వు పాతాళ లోకానికి రాజువు. ప్రతి సంవత్సరం నీ ప్రజలను చూడటానికి అనుమతించబడతావు. దానం చేసినవాడు ఎప్పుడూ కోల్పోడు.